రెండవదిగా కీర్తన గ్రంథం 107వ కీర్తన. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే కీర్తన గ్రంథం 107వ కీర్తన మొదటి చరణం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. యెహోవా విమోచించిన వారు ఈ మాట పలుకుదురు కాక. హల్లెలూయా. అంతవరకు చాలమ్మా. యెహోవా విమోచించు వారు ఈ మాట పలుకుదురు కాక అంటే ఏ మాట అంటే యెహోవా దయాళుడని, యెహోవా కృపచూపువాడని, యెహోవా కార్యము చేయువాడని పలుకుదురు కాక అంటే మాట చెప్పుదురు కాక. గొర్రెల కాపర్లు ఏం చేశారు? కన్నవాటిని గురించి విన్నవాటిని గురించి ప్రచురము చేశారు. ఆ ఊరంతా దేవునికి సాక్షులుగా నిలబడ్డారండి. నేను అంటున్నా, మొదటగా ప్రార్థన చేయాలి కృతజ్ఞతాస్తుతులు అంటే. రెండవదిగా నీ చేసిన కార్యాన్ని 10 మందికి పంచాలి, 10 మందికి పంచాలి, 10 మందికి చెప్పాలి. అమ్మా నా కాలు నొప్పి వస్తే దేవుడు ప్రార్థన చేయగా స్వస్థపరిచాడు, ఇదిగో మేము అసమాధానం ఉండగా దేవుడు ప్రార్థన చేయగా మాకు కార్యం జరిగించాడు, ఇదిగో హాస్పిటల్లో ఉండగా దేవుడు స్వస్థపరిచాడు అని ఇద్దరు ముగ్గురికన్నా కనీసం 10 మందికైనా చెప్పాలి, సాక్ష్యాన్ని చెప్పాలి. రేపు 31st చెప్పమంటే గుండె సూదిలో గుండె సూది ఎక్కించాం, అక్కడి నుంచి నడిచి వెళ్ళాం, బండి ఎక్కాం, పెట్రోల్ అయిపోయింది, దారిలో దిగాం, ఇలా సాగదీయకుండా చక్కగా దేవుడు చేసిన కార్యాన్ని స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పాలి. చెప్పి విన్న వాళ్ళకి బోరు కొట్టకూడదు, చెప్పాలి, సాక్ష్యం చెప్పాలి, దేవుడు చేసిన కార్యాలు చెప్పాలి సాక్ష్యం. కానీ చక్కగా వివరంగా చెప్పాలి, వివరంగా చెప్పాలి. అందుకే అంటున్నాడు, గొర్రెల కాపులు కన్నవాటిని గురించి విన్నవాటిని గురించి ప్రచురం చేశారు. దేవుడు అన్నాడు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే మొదట ప్రార్థన చేయాలి, రెండవది దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాల గురించి ఇదిగో సాక్ష్య రూపంలో 10 మందికి చెప్పాలి. యూట్యూబ్లో చెప్పామంటే వందల మంది చెప్పినట్టు చెప్పాలి. ఎలా తెలుస్తుంది దేవుడు నీ జీవితంలో కార్యం చేశాడని? పక్క వాళ్ళు ఎలా పురుకొల్పబడతారు అంటే నువ్వు చెప్పిన అయ్యా అదిగో నిజమే, కనీసం 10 మందికి అమ్మ నువ్వు చెప్పామ్మా ఎప్పుడైనా మళ్ళీ స్వస్థపరిచాడని చెప్పలా, ఇంకా కంప్లైంట్ చెప్పొద్దు. కానీ మా భర్త రక్షించబడ్డాడని 10 మందికి చెప్పాలి. ఇంకా కంప్లైంట్ చెప్తాను, ఇద్దరి మధ్యన గొడవ పెట్టేసినా హాస్పిటల్లో 10 మందికి కాదు 100 మందికి చెప్పాలి, దేవుడు మా భర్తను రక్షించబడ్డాని. ఆయనకే కాదు అమ్మ, మీ అందరికి చెబుతున్నా, ఆమెకే కాదు, ఆమె అంటే స్వతంత్రంగా ఉంటుంది కాబట్టి ఆవిడ పేరు చెబుతూ ఉంటారు. మీరు కూడా దేవుడు మీ జీవితంలో చేసిన కార్యాలు చెప్పండి, ఇరుగు పొరుగు వారికి చెప్పండి, అయ్యా నా జీవితంలో దేవుడు కార్యాలు చేశాడని. ఎందుకంటే దేవుడు అదే అంటున్నాడు, ప్రచురము చేయాలి దేవుడు చేసిన కార్యాలు, కన్నవాటిని గురించి విన్నవాటిని గురించి గొర్రెల కాపురులు ఏ విధంగా ప్రచారం చేశారో, యెహోవా దయాళుడు, యెహోవా ఉత్తముడని దేవుడు నా జీవితంలో చేసిన కార్యాల గురించి. ఎందుకు నేను పదిసారి పదే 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 చెప్పిందే చెబుతాను దేవుడు నన్ను స్వస్థపరిచాడని. ఎక్కడికి వెళ్ళినా సాక్ష్య రూపంలో నేను వాక్యం చెప్తాను, అక్కడికి వాళ్ళు నాకు సాక్ష్యం బాగుంటుందని, అయ్యా మీకు కొంత సాక్ష్యం చెప్పండి ఫస్ట్, ఆ తర్వాత వాక్యం వెళ్ళమంటారు ఎక్కడికి వెళ్ళినా. ఎందుకంటే సాక్ష్యం మనకి చాలా ఇంపార్టెంట్. చెప్పలేం మనం దేవుడు చేసిన కార్యాలు చెప్పలేం. చెప్పమంటేనేమో అసలు చెప్పకుండా కొసరత ఎక్కువ చెబుతూ ఉంటాం. చెప్పేది స్పష్టంగా రేపు 31st చదవండి దేవుడు మీకు చేసిన కార్యాల గురించి. మొదట ప్రార్థన చేయండి. రాత్రి ఈ 3 రోజులు కూడా దేవుడు మీ జీవితంలో చేసిన కార్యాల గురించి ప్రార్థన చేయండి. రెండవదిగా సాక్ష్య రూపంలో దేవుడు చేసిన కార్యాలు చెప్పడానికి సిద్ధపడండి.